కస్తూరి రంగరంగ మాయన్న కావేటి రంగరంగ, కస్తూరి రంగ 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 రంగ. ఈ ముసలి మొగుడితోనూ నేనెట్లు కాపురము చేయుదును, ఇంట్లోకి రమ్మనగానే అతగాడు వీధిలోకి పోయేనులే. కస్తూరి రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ, రంగ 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 మాయన్న వీటి రంగ రంగ. అయ్యో నా మతిమండ, ఆ వనజాక్షి, ఆ మీనాక్షి, అయ్యయ్యో అందరూ ఒకటే గుసగుస గుసగుస గుసగుస. ఇప్పుడు నోళ్ళు నొక్కుకోవడమే, ఎంతసేపు పక్కింటి వాళ్ళకి పడి ఏడుస్తూనే ఉంటారు. నాకు పిల్లలు పుట్టలేదని ఒకటే గోల. అయినా నాకు పిల్లలు పుట్టకపోతే ఏళ్ళు దెంపోయిందంట. దేవుడిస్తే దెయ్యం అన్నాకంటుంది. ఎన్ని గూళ్ళు తిరిగాము, ఎన్ని గోపురాలు తిరిగాము, ఆ కాశీ విశ్వేశ్వర స్వామికి ఎన్ని అభిషేకాలు చేసాము, ఒక్క బిడ్డనైనా ప్రసాదించాడు కాదు. ఆయన దేవుణ్ణి అనుకుని ఏం లాభం? నా మా అమ్మమ్మ ఉండ ఉంది కదూ, మా అమ్మమ్మ మూడు కాళ్ళు ముసలోళ్ళని మూడు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆడి దగ్గర ఇంత మూట ఉందే, ఇంత మూట ఉందే కలహం, నీకేమే వజ్రాలు వైడీరాలు ఓ రాసుల కింద పోషిస్తాడని చెప్పేసి నా మెడకు కట్టింది మూడో పెళ్ళోడిని. పోనేలేగా మూట ఉంది కదా అని సరిపెట్టుకుంటే తీరా చూస్తే అది ఈ బుధి పెళ్ళి మూట, దాన్ని కూడా నాకు ప్రారంధం కాలింది. ఏం చేయాలి, ఇంకేం చేస్తాను? బాలస్త్రీగా పుట్టినందుకు ముసలి మొగుడైనా తప్పదు, కురిపి అయినా తప్పదు, రోగిష్ఠుడైనా తప్పదు, కాపురం చేయాలి కదూ, అందుకనే సర్దుకుపోతున్నాను అని అన్నట్టు. అవును, ఈయన గారు పుట్టినరోజు కదూ, అవునవును, పొద్దుననగా కూరగాయలు తెస్తానని అంగడికి పోయారు, ఇప్పటి వరకు ఊడిపడలా. ఒరే కేశవా, ఒరే కేశవా, ఎక్కడ చచ్చావురా? ఏం నడుస్తున్నావురా ఆయన? ఏమిటా చూపు?
ఇంకా చూడలేదు, ఇంకా చూడలేదు.
ఏమిటి? ఆ ఇంతకీ మీ గురువు గారు ఏంట్రా?
మా గురుగారండి వెనక వస్తున్నారు కానీ
పైకి రా, పైకి రా. ఒరేయ్, మైకి దగ్గరికి చెప్పు, ఏం కావాలి చెప్పు.
పైకి తెరిచండి.
అక్కడ నుంచో
మా గురుగారు వెనక వస్తున్నారు కదండి.
వెనకొస్తున్నారా? వెనకొస్తామేమిట్రా? వెనక వాళ్ళు వస్తున్నారా?
ఆ వెనకమాల వస్తున్నారు అండి.
ఆ ఏం చేస్తున్నారు?
నేను ముందు వస్తున్నాను కదండి, ఆయన వెనక వస్తున్నారు కదా.
ఆ ఆ
ఇద్దరు చూడండి, మన తొందు లేదండి.
ఏ పొందు?
మా ఇంటి ఎదురు తందు, ఆ తందు ఒకటి దొందండి.
ఆ ఉంది ఉంది గొంతుంది.
దొందు ఉంది కదండి. తందు దొందు రెండు ఒకటేనా?
రెండు ఒకటేరా.
ఒకటేనే కదండి.
ఆ
ఆ దొందు ఎదురు ఒక పెద్ద ఇల్లు ఉందండి.
ఆ ఉంది.
ఆ పెద్ద ఇంటి నేను చూసా, అలా చూశానండి.
ఆ
అమ్మగారండి ఆ ఇంటికే రెండు తలుపులు కూడా ఉన్నది.
ఏ ఇంటికైనా రెండు తలుపులే ఉంటాయరా, నీకు తెలుగు తల్ల అన్నట్టు ఉంది.
ప్రతి ఇంటికి రెండే ఉంటాయా?
ఆ ఆ
మరి మన ఇంటికి ఎందుకు మూలు పెట్టించుకున్నాడు? ఆ మన ఇంటికి మూలు పెట్టించుకున్నాడు. ఓహో, అవసరార్థం కలిసి ఆమె పెట్టించుకున్నారా? పెట్టించుకున్నాను. రెండు తలుపులు ఉన్నాయి కదండి.
ఆ
అలా చూస్తున్నాను కదండి. ఆ మూతుకున్న తలుపులు తెరుచుకున్న అందులో ఒక కిలకలా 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 కిల.
ఏమిటది గిరగరా గిరగరా?
మీ చేయి మంది
ఆ తాపాను.
ఇత్త గుర్తు ఇత్త ఇత్త ఊపుంది. వాటిని ఏమంటారు అమ్మగారు?
గాజులు
గాజులు
అవి ఎక్కడ ఉన్నవి?
చేతుకున్నవి
చేతికి
మొత్తం కలిపితే ఏమవుద్ది?
గాజులు వేసుకుని చెయ్య.
గాజులు వేసుకున్న చెయ్యా.
ఆడదాని గాజులుతాయి కదా, ఎందుకంటే ఆడపుతక పుట్టాలో కలుపుకున్నామా మినపలు వద్దులు అనుకుంటాయి.
ఏమిటా మాటలు?
మరి మరి అర్థం కాకపోతే ఎత్తుంది మరి.
మరి ఏమిట్రా సరిగ్గా చెప్పి తగలేడు.
తగలేస్తారా? తక్కలు చెప్పమంటారా?
సరే సరే గాని
మళ్ళీ అంది నేను అలా చూస్తున్నాను కదండి, అత్త ఊపిందండి.
ఆ ఆ ఆ
నాకు భయం అయితే గులుగారు వెనక వస్తున్నానండి.
ఆ
గురుగారు అంది అక్కడేంతో ఊపుతుంది ఇలా అన్నానండి. అప్పుడు ఏమన్నారు గురుగారు?
ఏమన్నారా?
ఒలే వెధవా, మిమ్మల్ని కాదండి
నిన్నే.
నన్ను. ఓలి వెధవా, నువ్వు తిన్నవాలి, నీకు ఇటువంటి విషయాలు పనికి రావు, పెద్దవాళ్ళు ముందే పోతా అన్నారండి.
ఆ సరే. ఆహా సరే గాని నువ్వు వెళ్ళి మీ గురువు గారు ఆ కూరగాయల మూట మొయ్యలేకపోతున్నారు, వెళ్ళి తీసుకుని తగలడు.
ఒక కలుగు తగల తగల
ఆ ఆ
వీళ్ళు పని చేసుకోలేదని గురువుగారు మీ మీద ప్రేమ కొద్దీ దాసిని కొనుక్కొచ్చాను.
ఇన్నాళ్ళు మీ గురువు గారు చేసిన మంచి పని ఇది ఒక్కటేరా, నువ్వు లోపలికి తగుడాడు.
అలాగే.
ఆ దాసి, నీ పేరేమి?
నా పేరు చంద్రమతి అమ్మ.
ఏమిటది?
చంద్రమతి అమ్మ.
చంద్రమతియో ఉన్నమత నా మతి పోగొట్టేస్తున్నారు. అంత బారు పేర్లు పెట్టి నేను పిలవలేను, కానీ అంశనారి అని పిలుతును.
సరేనమ్మా.
అంశ నారి హంసనారి, ఓ హంసనారి, బాగానే పడుకున్నావు.
అమ్మా. అమ్మా. అమ్మా.
సరే గాని ఇంట్లో పనులన్నీ శుభ్రంగా అయ్యమ్మా. అయ్యా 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 సేవలు చచ్చిపోతాయి. అమ్మా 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 అమ్మా, అంత సునాయసంగా పనిచేస్తున్నావా? బోళ్ళంత ధనం పోసి ఎందుకు కొరగాని పని మనిషి నా నెత్తి కట్టే ఈ ముసలాయన. సరే గాని నేను చెప్పినట్టు చెయ్యి, నేను చూపిస్తాను చూడు. అమ్మో అమ్మో అమ్మో, ఇంట్లో అడుగు పెట్టగానే నన్ను ఈ కొంపలో చంపేద్దామనా నీ ఉద్దేశం?
లేవండమ్మా. అమ్మా
అలా దెయ్యం పట్టిందా నిలబడతావే, లేవని.
లేవండమ్మా.
అమ్మా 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 అమ్మా, నా నడు విరిగిపోయింది. అమ్మో, నా ప్రాణాలు కాస్త హరి అంటే ఈ ఇంట్లో ఈ రాజ్యం వేలేద్దాం అనుకుంటున్నావా ఏమిటి? పొద్దున్నే లేచి అంటులు తోమి ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడిచి పెరట్లోకి వెళ్ళి నూతిలో నీళ్ళన్నీ తోడి శుభ్రంగా మడిగట్టుకుని వంట చేసి మేము తిన్న తర్వాత నువ్వు తినాలి, తెలిసిందా?
సరేనమ్మా.
అన్ని శ్రద్ధగా చెయ్యి.
హే.